ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే Subscribe చేసుకొని అలాగే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ Subscribe లైక్ చేయట్లేదు. ఇలా చేయకపోవడం వల్ల ఈ వీడియో అనేది అందరికీ రీచ్ అవ్వదు అనమాట. మీకు ఎలా అయితే సజెషన్లోకి వచ్చిందో అలాగే అందరికీ వెళ్ళాలి వీడియో అనేది. ఓకే, అందుకు మీరు ఏం చేయాలంటే Subscribe లైక్ చేయాలి. సో ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే మన హౌస్ ఇంటి దగ్గర వాడే లోడ్ అనేది ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలి అనే దాని గురించి ఈరోజు నేను మీకు క్లియర్గా చెప్తాను. సో మర్చిపోకండి Subscribe లైక్ చేయడం. Okay, thank you friends.
Friends, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఈరోజు నేను మీకు లోడ్ క్యాల్కులేషన్ ఏ విధంగా చేయాలో చూపిస్తాను. సో నేను ఇంటికి చేస్తున్నాను. చాలామంది ఇంటికి లోడ్ క్యాల్కులేషన్ అనేది చేయరనమాట. ఓకే, సో మీ ఇంటికి మీరు లోడ్ క్యాల్కులేషన్ చేసుకొని మీ లోడ్కి తగ్గట్టుగా ఎంసీబీ ఉందా, ప్రొటెక్షన్ డివైజెస్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా, లేకపోతే వైర్స్ అనేవి మీకు యొక్క కేబుల్స్ అనేవి కరెక్ట్గా డిజైన్గా ఉన్నాయా లేవో ఒకసారి చూసుకోండి. ఓకే, సో నేను ఏం చేశానంటే ఒక ఇంటికి తీసుకున్నాను. సో ఒక ఇంట్లో సుమారుగా లైట్స్ అనేవి ఎల్ఈడి ట్యూబ్ లైట్స్ అనేవి 20 వ్యాట్వి 5 ఉన్నాయి. ఓకే, సో టోటల్ ఎంత 5 × 20 = 100. ఫ్యాన్లో 75 వ్యాట్కి 5 ఉన్నాయి, 375 వ్యాట్ టోటల్ 5 × 75. ఒక ఫ్రిడ్జ్, ఒక AC 200 watt fridge, 1500 watt AC అనమాట. సో మొత్తం టోటల్ ఎంత 2175 వ్యాట్ అనమాట. ఓకే, సో దీన్ని నేను ఏం చేశాను, కిలో వ్యాట్గా కన్వర్ట్ చేశాను. Okay, so kilo watt is equal to watt by 1000. So 2175 by 1000 వేసాను అనమాట. ఇప్పుడు దీన్ని ఏమైంది, ఇది వ్యాట్గా ఉన్నది కిలో వ్యాట్గా కన్వర్ట్ అయింది. ఓకే, సో ఇప్పుడు మన అందరికీ తెలుసు, ఇప్పుడు మీ దగ్గర మీరు మీ ఇళ్ళలో లోడ్ అనేది ఎలా వేస్తారు, మొత్తం అన్నీ ఫుల్ లోడ్గా వేయరు కదా. సో ఎంతో కొంత కొన్ని లైట్లో కొన్ని ఫ్యాన్లో ఆపుతారు. సో మీ అవసరానికి తగ్గట్టుగా లోడ్ అనేది మీరు వాడుకుంటారు. సో కంటిన్యూస్గా వేయరు కాబట్టి మనం ఏం చేయాలంటే డిమాండ్ ఫ్యాక్టర్ని వాడుతాం అనమాట. సో డిమాండ్ ఫ్యాక్టర్ అంటే ఏంటంటే మనకి అవసరానికి తగ్గట్టుగా మనం లోడ్లు వాడతాం కదా. సో అలా వాడినప్పుడు మనం ఏం చేయాలి, డిమాండ్ ఫ్యాక్టర్ అనేది వాడాలి. సో 0.8 అనమాట, 80%. సో మనం ఎలాగా ఇప్పుడు మనకి ట్రాన్స్ఫార్మర్కి మనం 75% ఫుల్ లోడ్ వేయాలి, అంతకంటే ఎక్కువ వేయకూడదు అని చెప్తాం కదా. అలాగే ఇక్కడ కూడా అలాగే మనం ఫుల్ లోడ్ అయితే వాడం. సో మన అవసరానికి తగ్గట్టుగా వాడుతాం కాబట్టి నేను ఏం చేశాను, 80%. సో డిమాండ్ ఫ్యాక్టర్ అంటే 0.8, 80% అంటే ఎంత, 80/100 ఎంత, 0.8 అనమాట. ఓకే, సో డిమాండ్ ఫ్యాక్టర్ అనేది 0.8 వేసాను. So design load is equal to total load into demand factor. So total load ఎంత, kilowatt 2175 kilowatt. Okay, so power demand factor ఎంత, 0.8. సో డిమాండ్ ఫ్యాక్టర్ అంటే 80% వేసుకోండి, 80/100 వేయండి. సో 80/100 అంటే 0.8. So 2175 into 0.8. So design load ఎంత, 1.74 కిలోవాట్ అనమాట. ఓకే, సో ఇది టోటల్ డిజైన్ లోడ్ ఎంత, మొత్తం దీన్ని క్యాలిక్యులేట్ చేస్తే 1.74 కిలోవాట్ వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేయాలి, దీన్ని ఫార్ములా కరెంట్కి కన్వర్ట్ చేయాలన్నమాట. Power P is equal to VI cos phi formula. So I అనేది మనకు తెలియదు కాబట్టి సో మనం ఐ అనేది మనం ఫైండ్ అవుట్ చేయాలి. P is equal to 1.74 kilowatt. ఇక్కడ తెలుసు కదా, వచ్చింది కదా, ఇది ఎంత వచ్చింది? 1.74 కిలోవాట్ డిజైన్ లోడ్ అనేది. ఓకే, సో ఇప్పుడు మనం ఏం చేసాము? P is equal to 1.7, voltage అంతా సింగిల్ ఫేస్ కాబట్టి 230 వోల్టేజ్, పవర్ ఫ్యాక్టర్ అనేది 0.9 నేను అజంప్షన్ చేసి వేసుకున్నాను. P is equal to VI cos phi formula. మనం ఐ అనేది ఫైండ్ అవుట్ చేయాలి కాబట్టి P by V cos phi. Okay, so 1.74 ఎంత వచ్చింది? కిలోవాట్ అనేది లోడ్ ఎంత? 1.74 kilowatt. 1.74 divided by voltage into 230 into 0.9. 1.74 divided by 230 into 0.9 అంటే 207 వచ్చింది. 1.74 అంటే దీన్ని కిలోవాట్గా మార్చాను అనమాట. ఓకే, సో దీన్ని కిలోవాట్గా మార్చాను కాబట్టి ఇంటూ 1000, నేను ఇక్కడ ఇంటూ 100 వేసాను, సో 1000 అయ్యింది. ఓకే, సో అప్పుడు ఎంత వస్తుంది చూడండి. టోటల్గా మీకు ఫైనల్ లోడ్ క్యాలిక్యులేషన్ చేస్తే I is equal to 8.4 amps వస్తుంది. సో టోటల్ లోడ్ అనేది I is equal to 8.4 amps. So మీరు ఏం చేయాలి, దీనికి తగ్గట్టుగా లోడ్ అనేది వేయండి. ఓకే, సో అంటే అప్రాక్సిమేట్గా 8, 8, 9 amps అనుకోండి. ఓకే, సో అప్పుడు మీరు ఏం చేయాలి, గ్రేటర్ దాన్ 9 amps అనేది వాడాలి లో ఎంసీబీ అనేది, సర్క్యూట్ బ్రేకర్ అనేది. ఓకే, సో ఈ విధంగా మనం ఏం చేస్తామంటే లోడ్ క్యాలిక్యులేషన్ని చేస్తాం. సో మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, డిమాండ్ ఫ్యాక్టర్, సేఫ్టీ ఫ్యాక్టర్ని కూడా యాడ్ చేయాలన్నమాట. ఓకే, సో సేఫ్టీ ఫ్యాక్టర్ అంతా into 0.25, 25%. Okay, 25/100 అంతా 0.25 కదా. సో మీరు 20 ఇంటూ 25 వేసుకున్నా మీకు సేఫ్టీ అనమాట. సేఫ్టీ ఫ్యాక్టర్ అంటే రేపు ఎప్పుడైనా ఫర్దర్గా లోడ్లు ఏమైనా పెరిగినా అప్పుడు మీ యొక్క సేఫ్టీ ఫ్యాక్టర్ అనేది ఉపయోగపడుతుంది. ఓకే, సో ఈ విధంగా మనం ఏం చేస్తామంటే మన యొక్క ఇంటి లోడ్ని క్యాలిక్యులేషన్ అనేది చేసుకుంటాం. సో ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనం మీ ఇంటికి ఈ విధంగా ఉన్నాయా లేదా ఒకసారి చూసుకోండి, దాని రేటెడ్ ప్రకారంగా వేస్తున్నారా లేదో చూసుకోండి. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇది నేను మీకు, మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేయండి, ఇంటి దగ్గర మీకు ఉపయోగపడే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీరు అవసరానికి తగ్గట్టుగా మనం లోడ్ వాడుతున్నప్పుడు మనకి ఎంత యాంపరేజ్ వస్తుంది, ఫుల్ లోడ్ వాడినప్పుడు ఎంత యాంపరేజ్ వస్తుంది, దానికి తగ్గట్టుగా మనం రేటెడ్ ఎంసీబీ వేసామా, రూమ్కి తగ్గట్టుగా ప్రతి రూమ్కి ఇండివిజువల్ ఎంసీబీ ఉంటుందా, దానికి కరెక్ట్గా ఉందో లేదో కూడా చూసుకోండి. ఓకే, సో వీడియో మీకు నచ్చినట్టయితే కొంచెం సపోర్టివ్గా ఉంటే చాలా ఛానల్ అనేది ఇంకొంచెం ముందుకు అనేది వెళ్తుంది. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్, థియరిటికల్, ప్రాక్టికల్, న్యూమరికల్ ఇవన్నీ చెప్తాను మీకు. Okay, thank you friends.